అగో ఈయన ఏడి వదినే, ఈయన ఎటు పోయిండు?
ఏమో నాకే వేరక, ఇవరిదాకా ఇక్కడనే వర్రిండు, ఎటు వేయండో.
అయ్యో ఎటు పోయినట్టు మరి? తాగింది దిగి ఇంటికి పోయిండు అయ్యింది.
ముందుగాలు ఈ బండలు తిత్తా. మా బామ్మరిది కాడు గిదివర దాకా పోతాడా. బీరుదేరా బీరుదేరా అంటే ఐస్కి తైసి
ఆ ఈయనకు తాగింది దిగినట్టున్నది, ఏమో పని చేస్తాడు. ఏమో ఏం చేస్తాను వీడా?
ఏం చేస్తానో కనబడతలేదే. మీ అన్న బీరు తెమ్మంటే గిదివారైతే అదే ఇక ఇల్లే ఉలగొడతానా? మీ అన్న తెత్తలేడు, ఇల్లు ఉలగొడతా.
ఓష్ని పాడవాడు, లే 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 లే, ఇంకా తాగింది దిగలేదా? బీరు కావాలని ఇల్లు కూడా కొడతాడవా? లే బండలు. అయ్యో
ఏందయ్యోనే, లేకుంటే మీ అన్న బీరు తేడా నాకు?
బీరు కోసం బండలే మొత్తం బండలే పెడతానవా?
బండలు లేప్పుడు కాదు, ఇప్పుడు ఇల్లు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇల్లు ఉలగొట్టుడే మొత్తం.
అరే మా అన్న కష్టపడి పైసలు తప్పియాలని వాడే సిమెంట్ పని చేసుకొని మరీ బండలు వేసుకున్నాడు. గిట్ల చేస్తావా నువ్వు? అరే నీకేమైనా తెలివి ఉన్నదా? తాగినది మళ్ళీ ఏం చేస్తానో నీకు తెలుస్తుందా?
గంతే గంతే, నాకు నాకు తెమ్మంటే తేకుంటే గంతే ఇక.
ఓషిని నీ ఇక్కడ గడ్డ పర పట్టుకొని కనబడితే ఏమో పని చేస్తాడు మంచిని అబ్బా అనుకుంటానా.
లేకుంటే బా
గిదా నీ కథ. అయ్యో అయ్యో ఏంది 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 అన్యాయం? అరే ఆగు ఆగు అంటే అంటే వినబడతలేదా నీకు?
నన్ను నాకు వాడు ఎక్కడ దే మీ అన్నని తెమ్మని పో, మరి బీరు తెమ్మని పో. ఏమో వాడు పోయినోడు అటే వీకెండు ఇంకా బీరు తేడా?
ఓషిని
ఏంది ఓ అన్న, ఏంది బీరు లేకుంటే మొత్తం ఇళ్ళ కూల కొడతావా?
గులగొట్టాడా మరి? మొదలు పెట్టినోడు ఎప్పటికి తెచ్చుకుంటున్నాడా? ఇదివరకు అవుతుంది ఇంకా బీర్ లేదని ఓ ఇల్లు గులగొడతాడు. గులగొట్టడి తీయరా అదిగా.
తేవాలే కాదక్క, రిమ్మ దిగే వరకు ఇంకో బీరు ఉండాలి నాయ. నాకు రిమ్మ దిగుతాంది, నేను ఇల్లు ఊలగొడతా.
నిజంగానే ఆయన అన్నంత పని చేసేటట్టే ఉన్నాడు. ఈ అన్నయ్య ఎప్పుడు వస్తాడో వైన్ షాప్ పోయి నువ్వన్న బీర్ తేపోరా అదివదనే.
తేపో అక్క తేపో, నువ్వు దాచుకున్న పైసలు పట్టుకోపోయా అన్న తేపో. నాకు అబ్బో నాలుకే గుంజుతుంది కాదక్క, నాలుకే గుంజుతుంది. రిమ్మ తగ్గే వరకు ఇంకో బీరు ఉండను నాయ్.
తేపో వదినే తొందరగా రేపో, ఇల్లు పునాదుల కాడికి వెళ్ళి తవ్వుతాడు, ఇల్లు గులగొట్టేటట్టే ఉన్నాడు. ఇక అన్న వచ్చే వరకు నువ్వన్న నాలుగు అడుగులు వేసి తేపోరాదు.
అయ్యో అంతేనా, మరి ఇద్దరం వసం పోయి తెద్దాంపా.
అబ్బో నేను వైన్ షాప్ లో పంట తిరుగుతానా? నా చిన్నప్పటి నుంచి నాకు తెలియదు ఈ వైన్ షాప్ లో పంట పోవుడు. నన్ను గారాబంగా పెంచిర్రు, నేను ఇంట్లోనే పెరిగినా నీడకు.
నేనేమన్నా ఎండల పెరిగిందా? నన్ను కూడా గారాబంగానే పెంచిర్రు మా వాళ్ళు.
మరి ఎట్లా వదినా ఇప్పుడు ఇల్లు కులగొట్టనియా?
వద్దు గాని ఓ అన్న ఆగు తెత్తాం.
తేపోలక్క మరి ఐదు నిమిషాలు అవుతా, ఐదు నిమిషాలు అలా తేకుంటే మాత్రం ఇల్లు మొదలు పెడితే ఇక కూలగొట్టుడు.
ఏం ఆగం చేస్తాడో ఏమో.
ఎప్పటి గంట గంటకు బీరు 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 అని సంపక తింటాను మా బావ. అయ్యో ఓ బావా, ఏం చేస్తానవాడా?
ఇంకేం చేస్తాడన్నా, తాగిన రిమ్మలను రిమ్మ దిగే లోపే ఇంకో బీర్ తెత్తలేవని ఆ రిమ్మల్ని పడి ఒక ఇల్లు మొత్తం కూలగొడతాండు. ఇంకేం చేస్తాడు? నేను తాగుడు మొదలు పెట్టేటప్పుడే చెప్పిన, అన్నా వద్దే ఆయనకు తాగుపియకు, ఆయనకు కూడా చెప్పిన నువ్వు ఒట్టేసినావు తాగకు తాగకు అంటే ఏం కాదే చెల్లె నువ్వు మొత్తం కంట్రోల్లో పెడతాను బావను, తాగని తాగని అని తాగు మొదలు పెడుతుంది. ఈయననేమో ఒక్కసారి తాగుతా వారం రోజుల దాకా ఇక బీరు తాగుతూనే ఉంటాడు. తాగుడు మొదలు పెడితే బంద్ చేయడనే నేను తాగుడొద్దు తాగుడొద్దు అని మొత్తుకున్నా, నువ్వు విన్నావన్న మాట? ఇప్పుడు చూడు ఏ గతికి వచ్చిందో, నీ ఇల్లే కూడా కొడతాండు. ఇక మంచిగా ఉన్నది పాటు.
అయ్యో కూలగొట్టకు బావా, కూలగొట్టకు, ఇగో తెచ్చిన బీరు తీసుకో.
అబ్బో తెచ్చిన వానయ్య, గిట్ల తెస్తే మంచిదే, నీ ఎందుకు కొడతా? ఓ దేవుడు, బంగారు కొండ వచ్చినవా?
చెల్లె వారం రోజులు ఆగి ఆపుతారంటి కదా, ఇంకా ఆపుతాడేం చెల్లె?
ఆప్తాడే అన్న ఆప్తాడు. మేము గురువారం వచ్చినాం కదా, ఎప్పుడైనా గురువారం తాగుడు మొదలు పెడితే మంగళవారం దాకా తాగుతూనే ఉంటాడు. బుధవారం రోజు ఆపుతాడు, దేవుణ్ణి మొక్కుతాడు ఆ రోజు. ఆ రోజు ముక్క ముట్టడు, సుక్క తాగడు.
అవునా చెల్లె, అయితే ఇవాళ సుమారు రేపు ఒక్కరోజే ఇక.
ఆ రేపు ఒక్కరోజు తాగి ఎల్లుండి తాగడిగా.
జీవితమే ఒక ఆట, నేను ఆడుతా సై ఆట. జీవితమే ఒక ఆట. అబ్బా పుల్లగా. ఏ బామ్మారిది ఇట్రా, ఒక ముచ్చట మాట్లాడేది ఉన్నది ఇట్రా.
అత్తన బావ అత్తన, ఏంది చెప్పు? గ్లాస్ దేవన్నా, గ్లాసులో పోసుకొని తాగుతావా?
గిలాసులు ఎక్కడిదయ్యా, అయిపోయింది. అయ్యో పచ్చ సీసా పసుకుని అయిపోయింది కాదయ్యా, గిలాసులు ఎక్కడి? నడు నడు ఇట్రా, ఇలా కూర్చో, ఒక ముచ్చట మాట్లాడేది ఉన్నది, ఇలా కూర్చో.
కూసో అన్నా. ఏంది బావ నాకు ఈ గోస, చెప్పు ఏంది?
ఏంటంటే బామ్మారిది తెచ్చుకున్నప్పుడే ఒక పది పదిహేను బీర్లు తెచ్చుకోవాలి, కాటను రెండు కాటన్లు తెచ్చుకోవాలి. ఒక్కొక్క బీరుకి పోతావా? నాకు చిరాకు వస్తుంది చిరాకు వస్తుంది. అయితే కానీ తర్వాత ఇంకో గంట వరకు మళ్ళీ తెత్తు. కానీ ఏంది నీ కథ ఏంది చెప్పు, నా బండి ఏది, నా కథ ఏది, నా లక్షణం ఏది? బండి పెట్టరా నాకు? నాకు బండి ఎప్పుడు పెడతారు చెప్పు, నాకు బండిగా.
బండి ఏంది బావ? బండి
ఏయ్ బండి ఏందంటావు? బండి నీ ఐస్కి తైసి బండి బండి ఏందంటావా ఏందంటావా? బండి ఎప్పుడు పెడతావు చెప్పు నాకు, బండి నాకు బండి కావాలి.
బండి గురించి బుధారం మాట్లాడదాం బావా, బుధారం పొద్దున మాట్లాడదాం బావా. బుధారం అయితే మందాగడు.
బుధారమా బేస్తారమా బండి తప్పకుండా నాకు ఇస్తేనే నేను మీ చెల్లెని తీసుకొని పోతా, లేకుంటే ఇక్కడ నుండి కదిలే లేదు. తేపో తేపో ఇంకో బీరు తేపో, మళ్ళా మళ్ళా పొద్దు పోతాంది, పచ్చడి అయిపోతుంది. ఇగో అక్కడి నుంచి పచ్చడేవాను.
ఏమైంది గీడ కూసున్నావు? కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినపోయినావు.
మాగ తింటాడాక మా తింటాడు, మళ్ళీ బీరు పట్టుకొచ్చినాక మా తింటాడు. కానీ నువ్వైతే పోయి ఇంత పచ్చడి వేసుకురాపో. ఈ పచ్చడి ఎటు కారం లేదు, ఎటు రుచి ఉంటలేదు.
పచ్చడి లేదన్నా అయిపోయింది. నువ్వు వచ్చినా కాంచి ఐదు కిలోల పచ్చడ నాలుగు రోజులలోనే ఒడిచింది.
అయ్యా అవునా? మామిడికాయ పచ్చడిని మటన్ ముక్కలు అనుకున్నావు, మిగతా నాయేంది? నాలుగు రోజులనే ఐదు కిలోల పచ్చడి తిన్నానా? అబ్బో అందుకనే బర్ర బర్ర పోతానా.
ఏం చేస్తాం బావా, నువ్వు గట్లా తింటానవు. ఇగోవే నాలుగు లక్షల రూపాయలు లోపల దాచిపెట్టుపో.
ఎక్కడి నాలుగు లక్షలు?
నీ కట్నం పైసలు నువ్వు లక్ష రూపాయలతో నాలుగు లక్షలు చేసిన తింపుకుంటా తింపుకుంటా.
అవునా బామ్మారిది, ఒక లక్ష రూపాయలు ఇస్తే తిప్పుకుంటా తిప్పుకుంటా నాలుగు లక్షలు చేసినావా?
అవును బావా, అటు తిప్పి ఇటు తిప్పి ఇటు అటు తిప్పి అటు ఇటు తిప్పి లక్షకు నాలుగు లక్షలు చేసిన.
అవునా? గంట తెలివి కల్లా నువ్వు మరి ఇంత పిచ్చి పని ఎట్లా చేస్తానవా? నాకు అర్థం కాదు.
నేనేం పిచ్చి పని చేసినా బావా?
నేను బీరు తెమ్మన్నప్పుడు అల్ల పోయి ఒక బీరు పట్టుకొని వస్తాను. ఆ బీరు పట్టుకొని వచ్చినప్పుడు అదే బీర్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి నాలుగు బీర్లు వేయచ్చు కదా.
అయ్యో అట్లా కాదు బావా, మిత్తికి ఇచ్చిన పైసలు వడ్డీ అసలు అన్ని కలిపితే నాలుగు లక్షలు అయినాయి.
అవునా? అయితే బీరు కొనుక్కొని నువ్వు ఈ బీర్ని కూడా ఇటు అటు తిప్పినట్టు ఈ బీర్ని కూడా మిత్తిలేకయ్యి వడ్డీ అసలు కలిపి నాలుగు బీర్లు అవుతాయి.
అయ్యో బావా, గీ బీరు మిత్తికిస్తారా ఎవరన్నా?
ఇయ్యాలనయ్యా, ఒకటికి నాలుగు కావాలంటే ఇయ్యాలే. ఏం చేస్తాం, కావాలే కదా మరి. బావ తాగుతాడు అని చెప్పి నీకు ఉండాలే, ఉండి ఇటు అటు తిప్పాలి, మిత్తిలకి ఇయ్యాలి, మిత్తి అసలు కలపాలి. ఓ బొచ్చడి బీర్లు తాగుతూనే ఉంటానే, పైపు వేసుకునే కూర్చుంటేగా. పోవయ్యా అయ్యి పో.
తీసుకోరు బావా, అట్లా తీసుకోరు. ఒకవేళ తీసుకున్నా కూడా బీర్ సీసా తీసుకొని ఖాళీ బీర్ సీసా ఇస్తారు.
అయ్యో ఖాళీ బీర్ సీసిస్తే మనకేం ఫాయిదా ఉంటుంది. కానీ ఇప్పుడు పైసలు ఎంత వచ్చినాయి? అయితే నాలుగు లక్షలు అయినాయా మొత్తం?
అవును బావా, నాలుగు లక్షలు అయినాయి.
నువ్వు ఒక లక్షని ఎన్ని సంవత్సరాలు నింపితే నాలుగు లక్షలు అయినాయి చెప్పు.
ఎనిమిది సంవత్సరాలు దింపితే నాలుగు లక్షలు అయినాయి బావా.
అయ్యో బామ్మారిది బామ్మారిది బామ్మారిది, నేనైతేనా నెలకే డబల్ చేస్తూ దాని తర్వాత నెల మళ్ళీ డబల్ చేస్తూ అట్లా అట్లా పోతే మీరు కోటీశ్వరులు ఎదురు కాదయ్యా. అయ్యో ఉట్టి పిచ్చరు ఉన్నవేందయ్యా బామ్మారిది.
అవునా, గట్టెట్లయితే బావా?
ఏమున్నదయ్యా, నాకు ఇచ్చి చూడు ఎట్లా డబల్ అవుతాయి, దాని తర్వాత మళ్ళీ డబల్ ఎట్లయితే, డబల్కి డబల్ ఎట్లయితాయి అనేది చూపెడతా.
అగో ఇయ్యవే, ఇగో బావా, ఇవి నాలుగు లక్షలు, నాలుగు లక్షలకి ఎనిమిది లక్షలు చేసి.
ఆ అన్నయ్య తాగిన తమాషాలో చెప్తాండు కావచ్చు.
ఏ నువ్వు ఊకవే, తాగినప్పుడే బరాబరి మాట్లాడతారు, నిజాలు కూడా బయట పడతాయి.
అవునక్క, నేను బరాబరి ఉంటా, బరాబరి మాట్లాడతా, నీకు తెలియదక్క. బామ్మారిది చెప్పినట్టు నేను బరాబరి ఉంటా, నిజాయితీగా ఉంటా. బామ్మారిది నాలుగు లక్షలు ఇచ్చినావు కదా, వీటిని ఎనిమిది లక్షలు చేస్తా, పదహారు లక్షలు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా. నువ్వేం బాధపడకు బామ్మారిది బామ్మారిది బామ్మారిది.
నువ్వు చేయి బావా చెయ్యి, నీకు రోజు పది బీర్లు తాగిస్తా బావా, నువ్వు చేయి డబ్బులు చేయి. లత నువ్వు లోపల పోయి పచ్చడి తేపో.
తేక పచ్చడిదే, మామిడికాయ పచ్చడి మంచిగా ఉండాలి.
బావా మరి ఎట్లా బావా పైసలు ఏం చేస్తావు?
ఏం చేస్తారు ఏమున్నదా, ఒకసారి పోనీ.
ఇగో బావ తీసుకో.
హలో, గదేరా పైసలు వేయడానికే ఫోన్ చేసిన. దాదా వచ్చి పట్టుకపో. నాలుగు లక్షలు నేను పట్టుకపో, నాలుగు లక్షలు నీ నాలుగు లక్షలు నీ ముఖాన్ని కొడతాపా, పట్టుకపో.
అదేంది బావా ఎవరికి ఇస్తానో పైసలు, మోకాన కొడతానంటానేంది పైసలను?
నీకెందుకయ్యా, నేను ముఖానికి కొడుతున్నావు మూతికి కొడుతున్నావు, నీకు ఎనిమిది లక్షలు వస్తే చాలు నెల అయ్యే వరకు. పట్టుకో ఫోన్ పట్టుకో. బీరు తెపో నాటు, బీరు తెపో ముందు.
మా వదిన బట్టలు సరిగ్గా విండనే విండది, ఏం విండుడిది, మురికే పోలేదు. నా బట్టలు అనగానే నీళ్ళల్లో నీళ్ళ తీసి వారేసింది కావచ్చు గంతే.
ఏమైందయ్యా ముద్దగోడు వాళ్ళు ఇండే కూర్చుంటావా, బీరు తీసుకురావా?
తెత్త బావా తెత్తాగు. బా నాలుగు లక్షలకు నెలకు ఎనిమిది లక్షలు, మస్తు నయ్యం.
ఓ వదినే, ఈ బట్టలు ఏముతికినట్టు వదినే, మురికే పోలేదు, ఎక్కడ దక్కడనే ఉన్నదో నీళ్ళ తీసి తప్పు దగ్గర వారేసినావా వదినే? ఈ బట్టలు వేసుకొని బయటికి ఎట్లా పోవాలి?
అడిగే అడుగు, నీ బట్టలు మంచిగా విండవాను. ఓ అక్క, దీని బట్టలు మంచిగా విండాలి కదా, మీ ఇంటి ఆడపడుచుకు బట్టలు మంచిగా విండారా? అడిగే మంచిగా అడుగు.
అడుగుతా గాని నీ చేట్ల ముళ్ళేంటిది?
గిదా ఏ ఉట్టిదే అంత దులుపుతాను ఉట్టిదే.
ఉట్టిదో పచ్చిదో నాకెందుకు గాని. ఓ వదినే సప్పుడు ఎత్తలేవేంది?
ఏమాపా మా బామ్మారిది బీరు తెచ్చే అంతలా ఈ పైసలు వాడు బస్ స్టాండ్ దాకా రావచ్చు, మనకి ఇచ్చేస్తా. అబ్బో ఎండ సుర్ర సుర్ర కొడుతుంది. అయ్యో ఎన్నిసార్లు అంటి పెట్టినా దీపం పోతాంది. దేవుడు వికటించుతాండు. దేవుడా నీ బాంచను. ఓం జగత్శాంతి అంతరికం శాంతి పృథ్వీ శాంతి ఆపా శాంతి శాంతిరేవ శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంత్యా జ్ఞానేన మార్గేణ మయమేష ఓ బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షత్ పర్జన్యః పృథ్వీ సస్యశాలిని దేశోయం శో పరిగితో బ్రహ్మణా సంతు నిర్భయ అపుత్ర అపుత్రి నర్సంతు పోత్రి నర్సంతు పోత్రినా అదనా సదనా సంతు జీవాంతు శరదాం శతం. ఓం తిశాంతి శాంతి.
ఆగో మా బావ ఇక్కడ ఏమో చేస్తాడు. ఓ బావా ఏం చేస్తాను అక్కడ?
ఏ ఉస్సు దేవుని పూజ చేయంగా మాట్లాడద్దయా, మాట్లాడకు. ఇట్లా తానం చేసినావా? తానం చేస్తే బొట్టు పెట్టుకో.
ఆ స్నానం పొద్దున్నే చేసిన బావా, బొట్టు పెట్టు.
అది పట్టు. తానం చేసిందంటే దేవుని మొక్కాలనయా, దేవుని మొక్కాలే, బొట్టు పెట్టుకోవాలి.
పో.
పూజ అయిపోయిందా? తింటావా? వదినే టిఫిన్ తయారు చేసిందట, తేవన్నా?
ఏ ఆగాగు, ఇంకో రెండు మంత్రాలు ఉన్నాయి చదివేస్తా, టైం పడుతుంది ఆగు.
చెల్లె బావేమో చెట్టుకు బండకు పోయేస్తానేంది, నువ్వు చెప్పినట్టుగా బుధారం మారిండు.
ఆ గదనే అన్నా, నేను చెప్పలే ఇలా నీసు తినడు సీస తాగడు.
అబ్బా మార్పు బాగానే ఉన్నది చెల్లె.
ఏమైందన్నా పూజాపి తినపోయినావు, వంట అయింది.
ఆ తింటక్క తింటా, ఇక్కడ పూజ చేస్తాను కాక్క, ఇంకా పూజ ఏడైపోయింది. పూజ ఆపమంటే ఉట్టికనే ఆపుతారా అక్క? ఏం చేయాలి, ఇగో వీటి వల్లనే మనం బతుకుతాం. నీడ కావాలంటే ఇవి ఉండాలి, దూరాలు వాసురాలు అన్ని ఉండాలి కాదక్క, అన్నిటికి పూజ చేసుకోవాలి. బండకి ఇల్లుకి అన్నిటికీ పూజ చేయాలక్క. ఇంకా అయ్యో తిండి కాడికి వచ్చి తిండి కూడా ఇంత తల ఉబోధి చల్లాలి, విభూతి చల్లి ఇంత కుంకుమ వస్తా అన్నం ఇంత కుంకుమ అయిపోక్క. ఇక బొట్టు పెట్టుకున్నావా? నువ్వు బొట్టు పెట్టుకో.
ఆ లేదన్నా లేదు, నేను స్నానం చేయలే ఇంకా.
అయ్యో అక్క, ఇదివరకు దాకా తానం చేయలేదా? తానం చేయందే వంట చేసినావా? నేను తానం చేయండి వంట చేస్తే తినే కాదక్క ఇయ్యాల.
నిన్న స్నానం చేసి ఇవాళ వంట చేసిన అన్నా.
ఇది ఎక్కడి కథ అక్క? నిన్న తానం చేసి ఇలా వంట చేసి ఎక్కడిది? ఏ రోజు తానం చేసి ఆ రోజే వంట చేయాలి. ఈ రోజు బుధవారం, తానం చేసి వంట చేస్తేనే నేను అన్నం తింటా, ఏదైనా తింటా. గట్లా అన్నంలో విభూతి జల్లాలి. అయ్యో విభూతి జల్ల లాభం లేదు, ఆ తానం చేసి వంటనే పని చేస్తుంది. ఇప్పుడు
అయ్యో వదినే, నువ్వు తానం చేసి వంట చేయలేదా? ఇవాళ తానం చేసి వంట చేస్తేనే ఆయన తింటాడు.
అయ్యో నాకు తెలియదు కదా ఆడపడుచు, నాకు ముందు చెప్పవా మరి?
చెప్పలేదానే varshini, ఏం చేస్తానమే అంత గిట్లా ఆగమా అంగడంగడి చేస్తావు అక్క. ఇక ఇప్పుడు చెప్తాను కదా, ఇక తానం చేసి వంట చేసి పెట్టుల్ని.
ఇది ఎక్కడి కథ? సంవత్సరం కింద చేసిన పచ్చన్నో నాలుగు రోజులలో కొట్టిండు, స్నానం చేసి వంట అనేది నేను అంటాండు.
వదినే, సంవత్సరం కింద పాత పచ్చడి పెట్టి ఆయన ఆరోగ్యం అంతా ఖరాబ్ చేసినావు. ఆ పచ్చడినే పెట్టుడు ఏమైనా. నేను ముందే చెప్పిన అన్న ఆయన తాగబోయకే, తాగుడద్దు తాగుడద్దు అని చెప్పిన. ఏదన్నా మంచిగా అన్నమో బజ్జీలో ఏదో ఒకటి చేసి ఇస్తే దాన్ని నంచుకు మంచిగా పెట్టుకోడు. చుట్టాలు వస్తే ఎవరైనా బొబ్బర్ బజ్జీలో మిర్చి బజ్జీలో పకోడీలో గికోడీలో తాగుతా అంటే ఆమ్లెట్లో ఏదో ఒకటి వేసిస్తారు. నువ్వు చేయాల్సి వస్తుందని పాత చింతకాయ పచ్చడి ఏ పెడితివి, ఆ మామిడికాయ పచ్చడో ఏ పచ్చడో ఆ పచ్చడే పెడితివి. అది తినా తాగా పోను, అది తినా తాగా పోను. ఆ బాత్రూమ్ కు దానికే సరిపోయింది. ఆయననేమో వారం రోజులు తాకుంటూనే ఉంటాడైతే మీరేమో ఏం పెట్టకపోతారు, ఆయన ఆరోగ్యం ఖరాబ్ అయింది. ఈ రోజు ఈ బుధవారం రోజన్నా మంచిగా తింటాడు అనుకుంటే నువ్వు స్నానం చేయకుండానే వంట చేసినావా? వచ్చిన చుట్టాలను మర్యాద చేసుడు గిదేనా? నా బట్టలు సరిగ్గా ఉతకలే, తిండి సరిగ్గా పెట్టావు, గిదేనా వదినే?
ఇక ఏం చేస్తావే varshini, ఏం చేస్తావే? నువ్వు అర్థం చేసుకున్నట్టు మీ కుటుంబీకులు అర్థం చేసుకుంటారా? ఇక మీ అన్న వదిన అంతే. అబ్బో ఆగం కాదు వీళ్ళు, ఆగం ఆగం. ఏం చేస్తాం, అందరూ మంచిగా పెట్టాలి. అయినా ఇవాళ నీసు గురించి మాట్లాడొద్దు కానీ గట్ల మీ అన్న కథ మీ వదిన కథ గట్ల. ఇప్పుడు నీకైనా అర్థమైందా?
ఆ అదేందన్నా?
తెమ్మన్నప్పుడల్లా ఆయన కళ్ళు తెత్తనే ఉండే, నేను తెమ్మన్నప్పుడల్లా మామిడికాయ ముక్కలు తెత్తనే ఉంటిని.
ఇగో వర్షి, ఇక మన ఇంటికి మనం పోదాం బాగా, ఇక్కడ ఉండు అద్దు. వీళ్ళు స్నానం చేయకుండా వంట చేసి ఇక తిను తిను అని అంటారు, నేనేమో తిననా. ఇక మన ఇంటికి మనం పోదాం పా.
నువ్వు పోదామనంగా నేనుంటానా? పా పోదాం. వదినే నీకు ఇదైతే మంచిది కాదు. ఏమన్నా ఉంటే మొగలు తాగుతానంటే ఏదో ఒకటి చేసి పెట్టాలి. నువ్వు పచ్చడి పెట్టి ఆరోగ్యం అంతా ఖరాబ్ చేసినావు. ఎవరున్నా చికెన్లు మటన్లు వేయించి ఇస్తారు, ఇంకా బావ కోసం అని ఫిష్లు గిష్లు అన్ని తెచ్చి పెడతారు. నువ్వు ఇట్లా చేసినావు, ఇంకా నీకే పాత పచ్చడి ఒడిచింది అంటానువా? నాలుగు రోజులనే తినడం చెప్తాను, బయట కూడా చెప్పావు ఆయనతో బదనాం చేసావు.
ఎంత పెట్టినా వీళ్ళు గింతే ఇర్రుగా తింటారు, మమ్మల్నే అంటారు.
ఇగో ఈ తువ్వాల కట్టుకుంటావానే ఎండ కొడతా నల్లబడతావు.
ఏమద్దు,
అయ్యో నల్లబడతావు, మళ్ళీ పౌడర్లు కొని అది కొని ఇది కొని అని అంటావు.
తువ్వాల పెట్టుకుంటే ఎట్లుంటది? ఊర్లో పోతా అంటే అందరు ఎట్లా చూస్తారు?
ఏమో పో నీ ఇష్టం. అయ్యో వచ్చి వారం అయిందా అనే తాగితే ఏం యాదికే లేదు అసలు. మనం బుధవారం వచ్చినామా బేస్తారం వచ్చినామా?
బేస్తారం వచ్చినావు, నీకెందుకు యాదుకుంటది? సుక్క ఓసుడేనాయే రిమ్మ తిరుగుడేనాయే.
ఇక రిమ్మల నాకేం యాదికే ఉండదు కానీ. వాక్క పోతారం మరి, బామ్మరి వచ్చినాక చెప్పు,
వదిన పోతానం, మళ్ళీ చెప్పలేదానేమో పోయేస్తాం.
పోయేస్తాం మరి.
ఆ పోలి పోలి పోయిరాళ్ళు అన్ని ఒడచేసిపోతాళ్ళు.
అయ్యో ఇంటి నుంచి బయటికి హేత్తలేదు. సరే
చెప్పనైతే చెప్పినాంపా, మన తప్పైతే లేదు. మళ్ళీ చెప్పకుండానే పోయిండ్రు, వస్తారు ఇక్కడనే ఉంటారు, చెప్పకుండానే పోతారు అని అంటారు, మళ్ళీ మాట వస్తుంది. అందుకే చెప్పినాం మంచిదే.
చెప్పినాం.
అయ్యో బావా ఎటు పోతాళ్ళు?
ఆ ఎటు పోతానమా? మా ఇంటికి మేము పోతాము. ఎటు పోయినావు నువ్వు? అప్పను నేను చెప్పిపోదామని ఆగినా ఇవరిదాకా.
ఇంట్లో ఎందుకు ఉంటాడు? ఇంట్లోనే ఉండడు, బయటకే తిరుగుడు. ఇన్ని రోజులు పట్టంటే బాబీర్ల కోసం ఊకే పోతివి పోతివి అత్తివి పోతివి అత్తివి. ఇప్పుడు ఎటు పోయినవే?
ఈ కూపన్ బియ్యం ఇత్తాలో లేరా అని చూసేద్దామని పోయినా చెల్లె.
అవునా, ఏదో తీ నీ పని నువ్వు పోయినావు కానీ ఇక మేము పోతామా మరి.
సరే బావా పైసలు వచ్చినాక చెప్పు, వచ్చి తీసుకొచ్చుకుంటా.
పైసలు ఎక్కడి? ఏ పైసలు?
ఏ పైసల గురించి మాట్లాడుతున్నావన్నా?
అయ్యో చెల్లె నీకు తెలియదా, మొన్న బావకు పైసలు ఇచ్చిన నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు చేస్తా అంటే ఇచ్చిన.
అవునా?
అగో నామకం చూస్తావేనే, నాకేమెరక? ఏ పైసలు ఎవరికి ఇచ్చినా నువ్వు? నాకెందుకు ఇచ్చినావు నీ పైసలు? నాకేమెరక?
అగునే
అయ్యో బావ నువ్వు అట్లా అనకు, ఈడ కూర్చొని మంది అవుతా అంటే ఇచ్చిన.
ఓ అన్న, ఎంత పని చేసినావే. ఆయనకు మందు తాగితే ఏది గుర్తుండదు, ఆ వారం రోజులు జరిగిన ముచ్చటంతా మర్చిపోతాడు.
ఏ కాచెల్లే నెల రోజులకే డబ్బులు చేస్తా అంటే ఇచ్చిన బావ ఇయ్యలేదా చెప్పు నువ్వు.
ఏ ఏం మాట్లాడుతున్నావా? లేని పోనీ నిందలు ఎత్తాను. నాకు పైసలు ఎరకనా, రూపాయలు ఎరకనా? నేను ఏ రూపాయలు పట్టించుకుంటానా? నాకెందుకు ఆ పైసలు?
ఆ ఎంత మంచోడు. గస్ గత ఆవిడ అలవాటు ఒక్కటే మంచిది కాదు. అది కూడా నేను చెప్పిన మొరో మొరో అని మొత్తుకున్నా, వద్దే తాగు పియకే తాగు పియకే అని అంటే ఇదొక్కటే ఇదొక్కటే అని అంటివి. ఆ తాగు పిస్తే మళ్ళీ వారం రోజులు మొత్తం రికం లేకుండా తాగుడాయే. నీ వల్లనే అయింది ఆ తాగుడు కూడా. ఇప్పుడు ఆరోగ్యం కూడా ఖరాబ్ అయింది. వాళ్ళని ఏం చేసి పెట్టక.
నేను తాగుతానే నేను తాగుతానే నేను కావాలని తెచ్చుకొని తాగుతానా ఎప్పుడన్నా?
ఆ తెచ్చుకొని తాగడు, నేను తాగనీయా, నువ్వే నువ్వు చేయబట్టే తాగిండు.
గిట్లా
ఇప్పుడు ఏదో పైసలు అంటారు, పైసలు గీసలు అసలు తీసుకోవడం అట్లా తీసుకునేట మనిషి కానే కాదు.
కాదు కాదు, అయినా తాగంగా నాకు ఎందుకు ఇచ్చింది మరి? నాకు తాగినప్పుడు సోయ ఉండేది చక్కగా.
ఆ ఎవరికిచ్చి ఎవరనుకుంటారు అసలు?
ఏమే ఇట్లా తొందర ఇట్లా పైసలు ఇవ్వలేదు అంటాడు బావా.
ఏంటిది? అగో వీళ్ళు ఇంకా పోలేదా?
నేను అంటే బావకు నాలుగు లక్షలు ఇవ్వలేదా, నెల రోజులకి ఎనిమిది లక్షలు చేస్తాను లేదా చెప్పాను నువ్వే.
ఆ అన్నాడు అన్నాడు, నెల రోజులకే ఎనిమిది లక్షలు ఇస్తానన్నాడు.
అగో ఇప్పుడేమో పైసలు అసలు ఇవ్వలేదు అంటాడు.
ఇయ్యలే, నేనేమన్నా అబద్ధాలు ఆడతానా? ఏమో మజాకులు చేస్తాను, నాకు అర్థం కాదు. తాగినప్పుడు మంచి అది చేసి నన్ను ఎప్పుడు రాకుండా చేద్దాం అనుకుంటా అయ్యింది.
అన్న నువ్వు రావద్దంటే మేము రామే, ఇంటికి వచ్చినాక ఇట్లాంటి నిందలు పెట్టకు మా మీద. పైసలు గీసలు అని అంటే ఆయన మనసు ఎంత బాధపడుతుంది. ఇగో నేను బస్ స్టాండ్ కాడ ఉంటా, ఈ పైసలు కుదుర్చుకొని నువ్వు రా. నాకెంత బాధ అవుతుంది, పుట్టింటికి అత్తే పైసలు తీసుకున్నాడు అని పేరు చేసిర్రు.
అయ్యో నిజంగానే ఇచ్చిన చెల్లె పైసలు
ఏం మాట్లాడతానమయ్యా? నిజంగానే ఇచ్చినా అబద్ధమే ఇచ్చినా ఏంది? తాగబోతాడే సంబరపడ్డ కానీ అబ్బో గీ కథలన్నీ నాకు తెలియదు. ఛీ, గిట్లాంటి మాటలు మాట్లాడే కానీ నేను ఉండనే ఉండపో. నేను కూడా ఆగే అత్తారా ఏడు దాకా పోయినావు, నీ పాడుపడ గిట్లా ఏ వాడితివి తీసుకొచ్చి మీ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి.
ఏం చేస్తానన్నా పైసల సంగతి? లక్ష అంటివి, రెండు లక్షలు అంటివి, నాలుగు లక్షలు అంటివి.
అన్నట్టే వచ్చినాయి కదా, నాలుగు లక్షలు వచ్చినాయి కాదే.
మరి ఇప్పుడు ఎవ్వి అన్నయ్య పట్టుకొని అటే వేయండి కదా.
ఇవాళ తాగలే కదా, మర్చిపోయిండు. మళ్ళీ వచ్చినప్పుడు తాగిచ్చి అన్ని గుర్తు చేస్తా, మన పైసలు మనకి ఇస్తాడు అప్పుడు.
మరి ఎంత ఇస్తాడు? నాలుగు ఇస్తాడా, ఎనిమిది ఇస్తాడా?
ఏ నాలుగు ఇస్తా నేను ఊరుకుంటానా, ఎనిమిది వసూలు చేస్తా.
ఈ నాలుగు ఏందో ఎనిమిది ఏందో ఎప్పుడొస్తాయో పో.
అవును బావా, ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు అటు అటు తిప్పి
నాకెంత గింత కావాలి, నువ్వు మళ్ళీ దాన్ని
పెద్దగా చేసిండు.
ఇయ్యవే.
అగో ఇయ్యవే
అగో ఇయ్యవే. ఇగో బావా, ఇవి నాలుగు లక్షలు, నాలుగు లక్షలకి ఎనిమిది లక్షలు చేసి ఇయ్యి. అయినప్పుడు నిజాలు బయటపడితే బరాబర్ మాట్లాడతారు.
బరాబర్ మాట్లాడు.
ఏ ఊకవే, తాగినప్పుడు నిజాలు బయటపడతాయి, బరాబర్ మాట్లాడతారు,
బరాబరి
బరాబర్ మాట్లాడతారు.
బరాబరి
బరాబరి.
ఏ నువ్వు ఊకవే, తాగినప్పుడే బరాబరే బరే బరాబర్.
బరాబరే.
ఏ నువ్వు ఊకవే, తాగినప్పుడే బరాబర్ మాట్లాడతారు.
ఏ నువ్వు తాగినప్పుడే బరాబరి మాట్లాడతారు, నిజాలు కూడా బయటపడతాయి.
ఓకే ఓకేనా?
ఏమందా ఆ ముద్దగుడు వల్ల కూర్చున్నావు, బీరు తీసుకురావా?
తెత్త బావా తెత్తాగు. అబ్బా నాలుగు లక్షలకు నెలల్ని ఎనిమిది లక్షలు, బా ఎంత మస్తు ఏంది.
మస్తు నయ్యం మస్తు
ఇదెక్కొల్లొల్లి అత్తలేదు ఎదురు బాబు. ఇదెక్కొల్లొల్లి
సంవత్సరం కింద వండిన పచ్చడి ఏమో నాలుగు రోజులు తిన్నాడు, ఇప్పుడు స్నానం చేసి వండింది
తినదంటాడు.
అంటాడు.
ఇదెక్కొల్లొల్లి సంవత్సరం కింద చేసిన పచ్చను నాలుగు రోజులలో ఓడగొట్టిండు. తానం చేసిన తర్వాతనే అన్నం వండమంటే.
అబ్బా మంచిగా చెప్పినావు.